V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నా కేసు వద్దండి, జస్ట్ వాడిని బెదిరించండి పంపించండి అని. బెదిరించడం అనేది మీ డ్యూటీ కాదు, రెండు దెబ్బలు కొట్టండి చాలు అని వాళ్ళంటారు, అది కూడా మీ డ్యూటీ కాదు.
Yes sir.
మరి అటువంటి ఇష్యూని ఎలా సార్ట్అవుట్ చేసేవారు మీరు?
సార్ ఎక్కువగా మా దగ్గరకు వచ్చినటువంటి పిల్లలకు సంబంధించి అటువైపు వాళ్ళు కూడా సేమ్ క్లాస్మేట్స్ కానీ కొంచెం సుపీరియర్స్ కానీ అట్లా ఉండేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిచేవాళ్ళం సార్. అబ్బాయి వాళ్ళ తాలూకా పేరెంట్స్ని పిలిచి ఎదురెదురు పెట్టేటప్పటికల్లా వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ అబ్బాయి తాలూకా అర్థమయ్యేది సార్. సో మేము ఇంకెప్పుడు ఇట్లా చేయము, లేదంటే మేము చూసుకుంటాం, జాగ్రత్త చూసుకుంటామని బోత్ అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి కూడా వార్నింగ్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ని వీళ్ళ పేరెంట్స్ని పెట్టి చాలాసార్లు సందర్భంలోనే ఒకవేళ ఆ ఇష్యూలో కూడా అవ్వకపోతే నెక్స్ట్ మేము కేసు ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసేవాళ్ళం సార్.
కానీ వీళ్ళు ఒప్పుకోరు కదండి, విక్టిమ్ సహకరించదు కదా.
లేదండి, అంటే మనకి రెండు రకాలైనటువంటి జస్టిస్లు కోరుకున్నారు. కొంతమంది ఏంటంటే ఇన్స్టెంట్గా తొందరగా మాకు కావాలనుకునేవారు. రెండో వాళ్ళు ఏంటంటే ఈ రూమ్లోనే మేడం మీ ఆఫీస్లోనే మీ రూమ్లోనే అయిపోతే నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసేటటువంటి వాళ్ళు సార్. సో మీరు చెప్పినట్టు ఇన్స్టెంట్ జస్టిస్ కావాలనుకునే వాళ్ళు మాత్రం వెంటనే కేసు రిజిస్టర్ చేసేవాళ్ళం సార్. కేసు రిజిస్టర్ చేస్తే తర్వాత ఫర్దర్గా ముందుకెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత ఏం జరిగితే అది జరుగుతుందమ్మా, ముందు కేసు రిజిస్టర్ చేద్దాం అనుకునేవాళ్ళం
కానీ ఇటువంటి సంఘటన మీరు టీచర్గా ఉన్నప్పుడు వస్తే ఏం చేసేవారు?
సార్. వచ్చింది సార్, నాకు టీచర్గా ఉండేటప్పుడు ఒకసారి నా దగ్గర ఉన్నటువంటి స్టిల్ ఇప్పుడు గుర్తుంది సార్, పాప మైనర్ గర్ల్ ఫస్ట్ క్లాస్ అనమాట. మార్నింగే నేను పనిచేసినటువంటి last school Gottivada sir. Eighty ఎనభై మంది చిల్డ్రన్తో ఉండేది. ఎక్కువ మంది మైగ్రేట్ అయిపోయేవాళ్ళు అనమాట పేరెంట్స్. సో ఇయర్లీ ట్వైస్ వచ్చేవాళ్ళు.
ఓకే,
వచ్చినప్పుడు నా స్కూల్కి నా దగ్గరికి వచ్చి కొంచెం డబ్బులు ఇచ్చి పిల్లలకి బుక్స్ గట్టా ఏదైనా అవసరమైతే చూడండి అమ్మా అని చెప్పేసి అని అట్లా. సో పేరెంట్స్ లేనటువంటి పిల్లలు కొంచెం ఇండిసిప్లైన్గా కొంచెం నీట్గా లేకుండా వచ్చేటటువంటి వాళ్ళు. ఆ క్రమంలో కూడాను నేను కాస్త వాళ్ళకి సంస్కారం నేర్పి చాలా నీట్గా ఉంచేవాను సార్. సో అలాంటి ఒక కిడ్ నా దగ్గరికి వచ్చి అన్నయ్య అట్లా చేస్తున్నానంటే వాళ్ళ అమ్మని పిలిచి చూడు ఇట్లా చేస్తున్నాడు, లేదంటే పాపను తీసుకొని స్టేషన్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది సార్. చాలా చిన్న అలా మా స్టూడెంటే కదా సార్.
వాడు వార్నింగ్ ఇచ్చారా, బెత్తంతో వాయించారా? వాడిని కొట్టలేదా?
ఎస్ సార్, ఆ అబ్బాయి మా స్టూడెంటే సార్. తెలియక చేస్తున్నాడు కాబట్టి కొంచెం వార్నింగ్ ఇవ్వడం, వాళ్ళ మదర్కి అయితే వార్నింగ్ ఇచ్చాను సార్, చూడండి మీ అబ్బాయి ఇట్లా చేస్తున్నాడు, చిన్నపిల్ల ఆ పిల్ల ఇష్యూ అవుతుంది అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది సార్.
వార్నింగ్ ఇచ్చి పంపించారు మీ స్టూడెంట్ కాబట్టి. మీ స్టూడెంట్ కాకపోతే
ఖచ్చితంగా నేను బేస్డ్ ఆన్ మెరిట్సే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వ,
అంతేగాని చేతిలో ఉన్న బెత్తంతో వాడరా?
అప్పుడు మనల్ని ఎవరు అడగరు కదా sir.
Okay Madam, పోలవరంలో మీకు బాగా గుర్తుండిపోయి మీ హార్ట్ టచ్ ఉన్న ఒక కేసు చెప్పండి, ఇప్పటికీ మర్చిపోలేను.
Yes sir.
అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కేసు ఉండిపోతుంటుంది.
యాక్చువల్గా బుట్టాయిగూడెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మేము ఒక ఎస్సీ ఎస్టీ మర్డర్ కేసు కట్టాం సార్. ఆ కేసులో ఏంటంటే అబ్బాయి ఎవరైతే అక్యూజ్డ్ అక్యూజ్డ్ మెయిన్ అక్యూజ్డ్ ఉన్నాడో ఆ యొక్క చనిపోయినటువంటి వాళ్ళ సొంత తమ్ముడు కొడుకు సార్.
అయ్యో,
సో ట్రైబ్స్ సార్, చాలా చక్కటి ఫ్యామిలీ, అబ్బాయి కూడా ఎడ్యుకేటెడ్ సార్. కానీ ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ సంబంధించి ఫ్యామిలీలో కూడా ఏవో చిన్న ఇష్యూస్ అవడం వల్ల తన్ పెదనాన్నగారిని ఫ్రెండ్స్ సహాయంతో మర్డర్ చేసేసాడు సార్. మర్డర్ చేసేసి తల తీసేసి వేరే చెరువులో వేసేసి ఇంకా ఆ రోజంతా కూడా మేము మనం అక్కడే తిరుగుతుంటే మనతో పాటు తిరుగుతున్నాడు అనమాట. వాడు తిరుగుతున్నాడు కానీ మనకి ఇంకా ఐడియా వచ్చేసింది సార్, ఈయన మనకి అక్యూజ్డ్ అని చెప్పేసి.
ఆడు కూడా
సో ఆ కేసులో ఆ తర్వాత అబ్బాయిని ఇంట్రాగేషన్ చేసి అబ్బాయి ద్వారా రిమైనింగ్ వాళ్ళని కూడా మనం పట్టుకొని కేసుని మనం ఛార్జ్షీట్ పకడ్బందీగా ఛార్జ్షీట్ వేయడం జరిగింది సార్. ఆ కేసు కొంచెం మాకు నాకెందుకు అంటే డబ్బుల కోసం సొంత పెదనాన్ని చంపేసినంత అనేది కొంచెం బాధ అనిపించింది. అంటే ఇప్పుడు పట్టణంలోను లేదా నగరాల్లోనూ అలాంటి కల్చర్ మనం చూస్తుంటాము. బాగా రిమోట్ బుట్టాయిగూడెంలోనే రిమోట్ ప్లేస్లో ఉన్నటువంటి అలాంటి ఊర్లో కూడాను బంధం అనేది అట్లా ఫైనాన్షియల్గా వచ్చేటప్పటికి అయిపోయినాయి అన్నట్టుగా అనిపించింది అసలు నిజంగా.
అంటే మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలు అయిపోతుంది.
అది కొంచెం ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా మేము చాలా చాలా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసాం సార్.
ఆ కేసులో కన్విక్షన్ వస్తుందండి? అంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఉంది.
చేసి గట్టిగానే ఛార్జ్షీట్ వేసినాము. ఖచ్చితంగా ట్రయల్ స్టార్ట్ అయితే మాత్రం మేము ఫాలోఅప్ చేస్తాం.
మేడం, పోలవరంలో మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం విజిట్కి వస్తారు. కానీ ఆయన కోర్టు ఆదేశాలు లేకుండా వచ్చారు, మీ ఆఫీసర్లు అందరూ అడ్డుకున్నారు. కానీ మీరు ఆ ఇష్యూని చాలా సింపుల్గా ఒక అరగంట ఆయనతో మాట్లాడి ఆయనకి ఇబ్బంది లేకుండా ఆఫీసర్లకి ప్రాబ్లం లేకుండా షార్ట్ అవుట్ చేశారు. ఎలా చేశారు?
ఎస్ సార్, మా లోకల్ మా ఎస్పీ సార్ తాలూకా ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరిగింది సార్. రాహుల్ దేవ్ శర్మ గారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారమే మేము కార్యక్రమం చేయడం జరిగింది.
కరెక్టే, కానీ ఆయన చెప్పడం కాదు, మీరేం చేశారు చెప్పండి.
ఎస్ సార్, యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు అంటే అప్పట్లో ఆపోజిట్ లీడర్గా ఉన్నప్పటికి కూడాను ఆయనకున్నటువంటి సెక్యూరిటీ అనేది హై సెక్యూరిటీ. మేమున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, పోలవరం ప్రాజెక్టుకి జస్ట్ సెవెన్ నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో మనకి చింతూరు ఉంటుంది, ఇటువైపు ఏమొచ్చి ఏటపాక ఉంటుంది, మరి కొంచెం ఇటు వచ్చేటప్పటికల్లా వరరామచంద్రాపురం ఉంటుంది. సో అన్నీ కూడాను మనకి మావోయిస్ట్ ఎఫెక్టెడ్ విలేజెస్. సో అప్పటికే ఆయన మీద మావోయిస్టులు అటాక్ చేసి ఉండడం వలన హై సెక్యూరిటీ నేపథ్యంలో అక్కడ నుంచి మన పోలవరం టౌన్ నుంచి, పోలవరం ఊరు నుంచి ప్రాజెక్ట్కి వెళ్ళేటటువంటి సుమారు టెన్ కిలోమీటర్స్ అంతా కూడాను మనకి బాగా అరణ్యంలాగా ఉంటుంది సార్. సో సెక్యూరిటీ అయినా ఏదైనా ఇవ్వడం అనేది ముందస్తుగా మనకు సార్ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే ఖచ్చితంగా చింతూరు, ఏటపాక, వరరామచంద్రపురము, అదేవిధంగా భద్రాచలం అదంతా కూడాను మేము మా మన స్పెషల్ పార్టీలను ఉంచి మా మనం ఇక్కడ సార్ని అలౌ చేయాల్సి ఉంటుంది సార్. ఇది హై సెక్యూరిటీ పర్సన్స్ ఎవరైనా పోలవరాన్ని విజిట్ చేసేటప్పుడు మనం మనం మన యొక్క ప్రొసీజర్ అది
అదే రోడ్ వాకింగ్ పార్టీ పంపించుకోవడం చేస్తారు.
ఖచ్చితంగా సార్. అంటే సార్ ఉండేటటువంటి ప్రొసీజర్ పరిస్థితి కొంచెం సెన్సిటివ్ కాబట్టి సార్ ఉండే టైం కంటే ఒక టూ డేస్ ముందు నుంచే మనం ఆ ఏరియా డామినేషన్ చేయించాలి సార్ మన స్పెషల్ పార్టీస్తో.
అవును.
సో ఆ రకమైనటువంటి స్పెషల్ పార్టీస్ ఏవి కూడా పైన లేకపోవడం, అదేవిధంగా ఉండేటటువంటి ప్రదేశం కూడాను హై సెన్సిటివ్ ప్రదేశం అయి ఉండడం వల్ల సార్కి మేము ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని సార్కి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సార్. సార్ చాలా చక్కగా అర్థం చేసుకున్నారు, మాకు సపోర్ట్ చేశారు. ఆ రోజు ఆ కార్యక్రమం అంత జాగ్రత్తగా జరిగిపోయింది సార్.
తర్వాత మళ్ళీ వచ్చారు కదండి
ఆ తర్వాత వచ్చున్నారు సార్. మొన్న నేను ఇక్కడ పెద్దాపురం వచ్చిన తర్వాత సార్ వచ్చున్నారు.
సార్ వచ్చినట్టున్నారు.
Yes sir,
okay, Polavaram నుంచి తర్వాత ఎక్కడికి వచ్చారు madam?
Peddapuram sir.
Peddapuram, okay, Godavari గజలు వచ్చారు.
Yes sir.
Okay madam, ఇక్కడ రాగానికి మెయిన్ ఛాలెంజ్ పెద్దాపురం అనగానే గతంలో ఒక నేమ్ ఉండేది.
సార్
ఆ నేమ్ని ఒక లేడీ ఆఫీసర్ ఎలాగ దాన్ని ప్యాచప్ చేసుకొచ్చారండి? ఎందుకంటే ఇక్కడ పనిచేసి ఇక్కడ పుట్టిన అమ్మాయిలు కూడా పెళ్లి కాకుండా రోజులు ఉండేవి గతంలో.
yes
పెద్దాపురం అమ్మాయి అంటేనే వేరే మీనింగ్ చేసేవారు. ఆ పేరు క్రమేపీ తగ్గింది అనుకో, పూర్తిగా తగ్గింది కాదనట్లేదు, కానీ ఒక ఎక్కడో ఒక మచ్చ కనిపిస్తుంటుంది.
ఎస్ సార్, మీరు చెప్పింది నిజమే సార్. గత చరిత్ర అంతా కూడాను పెద్దాపురంది ఒకవైపు మాత్రమే మనకు కనిపిస్తుంటుంది. అయితే ప్రభుత్వ చర్యలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి తర్వాత కల్పించినటువంటి మనకి ఏదైనా సరే వాళ్ళకి ఉపాధి పథకాలు, అదేవిధంగా మా యొక్క డిపార్ట్మెంట్ వైపు నుంచి నిరంతరము వాళ్ళ మీద చేసినటువంటి దాడులు, దాడి చేసి కేసు కట్టడాలు ఇవన్నీ చేయడం ద్వారా ఇప్పుడైతే మాత్రం ninety percentage ninety nine percentage తగ్గిపోయింది సార్.
అవును.
దాన్నే వృత్తిగా నమ్ముకున్న వాళ్ళైతే మాత్రం పెద్దాపురంలో ఉండ లేరు సార్. ఒకవేళ ఉండి ఉండి ఏదైనా పాత వాసనలు ఏమైనా ఉండి ఏదైనా ఉన్నా కూడా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము రైడ్ చేసేయడం సార్. దీనికి అనుగుణంగానే నేను వచ్చిన వెంటనే ఫస్ట్ నేను విజిట్ చేసినటువంటిది మన ఎంఆర్ఓ గారిని, లోకల్ ఇన్స్పెక్టర్, లోకల్ ఎస్ఐని పట్టుకొని ఆ విలేజెస్ ఆ యొక్క ఏదైతే వాడ ఉందో ఆ ఏరియా అంతా విజిట్ చేయడం జరిగింది సార్. మా లోకల్గా ఉన్నటువంటి A N M.
కానీ ఒక ఒక వీధి వీధి ఉంటుంది కదా madam, high profile లాగా ఉంటుంది, ఒక కాస్ట్లీ ఇల్లులు ఉంటాయి.
Yes sir, ఎస్ సార్. అవి నేను ఏంటంటే నైట్ రౌండ్స్ చేసేటప్పుడు కూడాను నేను ముందు చెప్పకుండా, ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఈవెన్ డ్రైవర్కి కూడా చెప్పకుండా పలానా ఆ పేరు ఉన్నటువంటి వీధిలోకి వెళ్ళండి అని చెప్పేసి అంటే వెళ్ళిపోయి వెళ్ళి డోర్ నాక్ చేసేవాళ్ళం సార్. నాక్ చేసి ఇంకా రెగ్యులర్గా ఇంకా ఎవ్రీడే నేను కానీ మా ఇన్స్పెక్టర్ కానీ మా ఎస్ఐ కానీ ఎవ్రీడే ఆ వీ వీధులు చెక్ చేయడము, ఆ విలే ఆ హౌసెస్ని చెక్ చేయడము, వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళని అవేర్ చేయడము, వాళ్ళు ఈ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందని చెప్పడం, ఎలా రెగ్యులర్గా అయితే మేము ఆ వీధితోని ఆ ఏరియాతో మాత్రం టచ్లో ఉన్నాం సార్. ఎక్కువగా నేను నైట్ రౌండ్స్లో మాత్రం ఖచ్చితంగా నేను ఆ వీధిని టచ్ చేసి ఆ ఇల్లులు మీరు ఏవైతే చెప్తున్నారో ఆ ఇళ్ళల్లో ఒక నాలుగైదు ఇల్లులైనా టచ్ చేసి చెక్ చేసుకుని నేను వచ్చేది సార్.
అంటే ఎప్పుడైనా దొరికారండి ఎవరైనా?
లేదు సార్, నాకైతే దొరకలేదు.
అంటే గతంలో పనిచేసిన ఆఫీసర్లు ఇక్కడ అదేవిధంగా ఆ వీధిని మార్చాలని, ఆ వీధిలో వాళ్ళకు ఉపాధి కల్పించాలని ట్రై చేశారు.
ఎప్పుడైతే పోలీసు వస్తారో వాళ్ళ లోపల వాళ్ళకి వేరే షెల్ఫ్లు ఉంటాయి.
సార్
గతంలో పనిచేసిన ఆఫీసర్ వెళ్ళినప్పుడు ఒక డ్రెస్సింగ్ టేబుల్ కనిపిస్తుంది. డ్రెస్సింగ్ టేబుల్ కొడితే లోపల నుంచి కింద మెట్లు ఉంటాయి.
సార్
అలా దాచిపెట్టిన సంఘటన కూడా ఉంది. అప్పుడు మీకు కనిపించింది అప్పుడు?
లేదు సార్, మీరు చెప్పినటువంటి ఎక్స్పీరియన్సెస్ మా హెడ్ కానిస్టేబుల్స్, మా ఏఎస్ఐలు నాకు స్టోరీస్గా చెప్పేవాళ్ళు. సో నేను ఇంకా అట్లాంటిది ఏదైనా జరుగుతుందేమో అని చెప్పేసి యాజ్ ఎ ఉమెన్గా కొంచెం జెంట్ ఆఫీసర్తో పోల్చుకుంటే నేను తొందరగా చొచ్చుకుపోయేదాన్ని సార్. సో వెళ్ళి ఇంకా వాళ్ళు వస్తున్నారా లేదా అని ఏం లేకుండా నేనే వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని మా ఉమెన్ కానిస్టేబుల్స్ వాళ్ళని, పాతగా ఉండేటటువంటి ఉమెన్ కానిస్టేబుల్స్ వాళ్ళని తీసుకొని వెళ్ళి మీరు చెప్పినట్టుగానే అవంతా చెక్ చేసేవాళ్ళు. బట్ ప్రజెంట్ అయితే అట్లాంటి మూమెంట్ ఏమీ లేదు సార్.
కానీ ఒక ఒక ఆయన ఉన్నాడు, ఆయన మీద మర్డర్ కేసు కూడా ఉంటుందండి, దొరికాడా?
అవును సార్, సన్నీ ఉన్నాడు సార్.
ఉన్నాడు ఎప్పుడంటే ఆయన?
ఆయన ప్రజెంట్ అయితే ఇంకా కంట్రోల్లోనే ఉన్నాడు సార్. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ఎస్పీ సార్ కూడా బాగా కంట్రోల్గా పెట్టడం జరిగింది.
అచ్చా మేడం, ఆ వాళ్ళు ఆ కుటుంబాలన్నీ మీరు అన్నట్లుగా నిజంగానే తగ్గిందండి. దానికి నమ్మాల్సిందే ఎవరైనా సరే. నైంటీ నైన్ పర్సెంట్ లేదు, ఎవరో వన్ పర్సెంట్ ఎక్కడైనా ఉంటాయి.
ఎస్
అది ప్రతి ఊర్లో ఉన్న లాగానే మనం చూడాలి. ఈ నైంటీ నైన్ పర్సెంట్ ఒకప్పుడు విలాసవంత జీవితం మనం దించి ఇప్పుడు పరిస్థితి ఎలాగుందండి?
సార్, అంటే నేను వచ్చిన తర్వాత నేను విజిట్ చేసినటువంటి విలేజెస్లో చాలా వరకు కూడాను ఆ హౌసెస్లో నాకు ఎక్కడ కూడాను యంగ్స్టర్స్ ఎవరు కనిపించలేదు సార్. ఈమె అప్పుడు చేసేదంట, ఈమె అప్పుడు చేసేదంట అని మా మా స్టాఫ్ చెప్పేవాళ్ళు. అట్లాంటి వాళ్ళు తప్పిస్తే నాకు యంగ్గా కనిపించేవాళ్ళు లేదా థర్టీ ఇయర్స్లో కనిపించేవాళ్ళు అట్లా ఒకరిద్దరు కనిపించినా వాళ్ళు ఆల్రెడీ వేరే వేరే ఉపాధుల కార్యక్రమాల్లో ఉండడం జరిగింది సార్. సో మీరు చెప్పిన దాని ప్రకారం అయితే మాత్రం ఇదివరకు అయితే వాళ్ళు విలాసవంతమైనటువంటి గొప్ప జీవితం గడిపి ఉండొచ్చు. ప్రజెంట్ అయితే నార్మల్ నార్మల్ లైఫ్లోనే ఉన్నారు సార్. నేను విజిట్ చేసి
మేడం, ఆ వృత్తిని మనం కించపరచడం కాదు కానండి, ఒక కుటుంబం ఆర్థిక పరిస్థితి, పిల్లలు పోషించడానికి ఒక మహిళ పనిచేస్తుంది కానీ ఏదో డబ్బు సంపాదించాలని విలాసం కోసం చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. దాని మీదే డిపెండ్ అయ్యి డబ్బులు సంపాదించేవారు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు పీటా కేసులు పెడుతుంటారు. ఈ సెక్టర్ కాకుండా కింద మనం ఎవరైతే గ్రౌండ్ ఉన్నారో తన ఒళ్ళు అమ్ముకొని పిల్లల పోషణ కోసం చేస్తుంటారో వాళ్ళ పరిస్థితి ఎలాగుందండి?
మీరు చెప్తున్నటువంటి రకంలో ఉండేటటువంటి వాళ్ళు ఎవరు నాకు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో తారసపడలేదు సార్. కేవలం అదే వృత్తి చేసి పిల్లల్ని పోషించాలనేటువంటి పరిస్థితి అయితే అప్పుడు ఉండేదేమో కానీ సార్, ఇప్పుడైతే ప్రభుత్వ పథకాలు అయితేనేమి, లేదా ఉద్యోగాలు అయితేనేమి, లేదా ఇతర వ్యాపార కార్యక్రమాలు, ఎస్హెచ్జి గ్రూప్స్ ఇవన్నిట్లో కూడా వాళ్ళు సభ్యులుగా ఉంటున్నారు కాబట్టి మీరు చెప్పిన పరిస్థితి ఇప్పుడైతే ఉండకపోవచ్చు సార్.
కానీ వాళ్ళ మీద డిపెండ్ అయ్యే ఒక బ్యాచ్ ఉంటుందండి. నేను చెప్పిన పీటా యాక్ట్ బ్రోకర్ వాళ్ళు ఎలా ఉన్నారండి?
ఖచ్చితంగా సార్.